నభా నటేష్ అనే కంటే ఇస్మార్ట్ శంకర్ బ్యూటీ అంటే టక్కన గుర్తొచ్చేస్తుంది. ఎంట్రీతోనే వరుస హిట్లు వచ్చాయి. కానీ కరోనా తర్వాత ఆమె సిచ్యువేషన్స్ అలా లేవు. పెద్దగా ఆఫర్లు రాలేదు. అందులోనూ మధ్యలో ఓ సినిమా షూటింగ్ అంటూ గాయపడడం, యాక్సిడెంట్ అవ్వడంతో రెస్ట్ తీసుకుంది ఈ బ్యూటీ. అలా ఓ ఏడాది పాటు మంచానికే పరిమితమైనట్టుగా ఉంది. ఇక శ్రీలీల ఎంట్రీతోనే మిగతా హీరోయిన్లకు రెస్ట్ ఇచ్చేసింది. వచ్చిన ప్రతి సినిమా అవకాశాన్ని ఆమె ఖాతాలో వేసుకుంది. అలా ఈ బ్యూటీ రేసులో కాస్త వెనుకబడింది. దీంతో ఆఫర్ల కోసం నభా నటేష్ ఫోటోషూట్లతో మేకర్లను, ఆడియన్స్, నెటిజన్లను కవ్వించింది. చివరకు ఈ బ్యూటీకి ఓ క్రేజీ ప్రాజెక్ట్ వచ్చింది. నిఖిల్ హీరోగా తెరకెక్కుతున్న స్వయంభూ మూవీలో నభా నటేష్ హీరోయిన్గా ఫిక్స్ అయిపోయింది. దీంతో ఈ బ్యూటీ చేతిలో ప్రెజెంట్ ఒక టాలీవుడ్ ప్రాజెక్ట్ వచ్చి పడ్డట్టయింది. రీసెంట్గా ఈ అమ్మడు చేసిన ఒక రీల్ ప్రెజెంట్ నెట్టింట్లో వైరల్ అవుతుంది. ప్రభాస్ స్పీచ్ ఇస్తే ఖచ్చితంగా అందులో డార్లింగ్ అనే పదాలు రిపీట్ అవుతూనే ఉంటాయి. అలా ప్రభాస్ స్పీచ్ ఇచ్చినప్పుడు అందులోని డార్లింగ్ పదాలతో నభా నటేష్ ఓ రీల్ చేసింది. ఈ డార్లింగ్ రీల్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఇక ఈ రీల్ మీద నటుడు హీరో ప్రియదర్శి స్పందించాడు. వావ్ సూపర్ డార్లింగ్ కిరాక్ ఉన్నావ్ అంటూ కామెంట్ చేశాడు. దీంతో నభా నటేష్ వార్నింగ్ ఇచ్చింది. కోర్టు ఇచ్చిన తీర్పుని చూపించింది. ఇలా డార్లింగ్ అని పిలిస్తే శిక్ష విధిస్తారని, మాటలు కాస్త జాగ్రత్త అంటూ కౌంటర్ వేసింది. ఇక రీతు వర్మ గత పోస్టుల్లోకి వచ్చి హాయ్ డార్లింగ్ అద్భుతంగా ఉన్నావు అంటూ ప్రియదర్శి కామెంట్ చేశాడు. అగ్గో మళ్ళీ డార్లింగ్ అంటున్నాడు అంటూ నభా నటేష్ వెంటనే ప్రియదర్శికి కామెంట్ కౌంటర్ వేసింది. దీంతో రీతు వర్మ రంగంలోకి దిగింది. నా పోస్ట్ కింద మీ కామెంట్ల గోలేంటి అంటూ ఫైర్ అయింది. ఇలా ఈ ముగ్గురి సంభాషణలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఇది గోల కాదు డార్లింగ్, నీ మీదున్న ఆరాధన, నువ్వే నభాకి చెప్పు అంటూ ప్రియదర్శి మళ్ళీ రీతు వర్మకు కామెంట్ చేశాడు. ఇలా ప్రియదర్శి పెడుతున్న కామెంట్లలో అయితే వైదిస్ కోలవెరి అనే పదం కనిపిస్తుంది. ఇది సినిమా ప్రమోషన్ అని చూస్తేనే అర్థమవుతుంది. ఈ చిత్రంలో రీతు వర్మ, నభా, ప్రియదర్శి కలిసి నటిస్తున్నారా అనేది తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా కూడా ప్రియదర్శి, నభా, రీతు వర్మలు నెట్టింట్లో బాగానే ట్రెండ్ అవుతున్నారు.